నమస్తే అండి.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజల్లోకి వస్తానంటున్నాడు, ప్రజల్లో మమేకమై తిరుగుతాను, ప్రజల్లో కూటమి ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడతాను, ఇవాళ నుంచి ప్రజల్లోకి వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. మరో పక్కన వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు జగన్మోహన్ రెడ్డికి కొన్ని మంచి మాటలు చెప్తున్నాడు ఈ సందర్భంగా. అరే, నా చెప్పిన మాటలు నేను 2 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాను, నువ్వు వినలేదు, 11 స్థానాలకు పరిమితం అయిపోయావు, నీ జీవితం అంతా సంకనాకిచ్చుకున్నావు. ఇప్పటికీ కూడా షర్మిలమ్మ పక్కన మాట్లాడుతుంది, షర్మిలమ్మకి ముందు సమాధానం చెప్పు, ప్రజల్లోకి వెళ్ళే ముందు నీ ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పు, నీ చెల్లికి సమాధానం చెప్పు, అప్పుడు నీతో పాటు నేను కూడా వస్తాను, మనం ప్రజల్లోకి వెళ్తే మనకు విలువ ఉంటుంది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
స్వయంగా షర్మిలక్క బయటకు వచ్చి మాట్లాడింది. జగనన్న ఏమంటా అంటే ఏ గర్గర్కా కహాని, ఇది అన్ని ఎండల్లో ఉండేది అంటే అందరు ఎండల్లో సినాయలను గొడ్డలతో నరికినారా? అందరు ఎండల్లో ఉండే వాళ్ళు తండ్రిని ఎత్తుకొని పోయి సిబిఐ ఛార్జ్ షీట్లు చేర్చారా? అందరు ఎండల్లో తల్లి మీద కేసులు పెట్టినారా? అందరు ఎండల్లో ఏమన్నా చెల్లెల మీద చెల్లెలకి రూపాయి వాటా ఇవ్వకుండా పక్కన పెట్టినారా? అన్ని ఎండల్లో ఉండేవాళ్ళు 16 నెలలు జైల్లో ఉన్నారా? అన్ని ఎండల్లో ఉండేవాళ్ళు తల్లిని చెల్లిని రోడ్ల పడిగా తిప్పి ఈ రోజు వాడుకొని వదిలిపెట్టమన్నారా? ఇదే గర్గర్ కా కహానీ, ఏ అప్నా ఘర్ కా కహానీ హై, దూసరోं का घर का नहीं है, ఏ అప్నా ఘర్ కా కహానీ బాత్ కర్ రహా హూం. ఈరోజు షర్మిల మాట్లాడింది బ్రహ్మాండంగా. దీనికి ఏం సమాధానం చెప్దాం షర్మిలమ్మకు? మనకు మన పార్టీలో ఉండేవాళ్ళు ఏ ఒక్కడు బయటకు వచ్చి మాట్లాడకపోయా సరే, అన్న ప్రెస్ మీట్ పెడితే 20 మంది దేకకపోతే సరే, అన్న ప్రెస్ మీట్ అయినా సరే అనర్గళంగా షర్మిలకి ఎస్ నేను ఏ పార్టీ అయినా సరే నిజాలు నిర్భయంగా చెప్తా, ఆమె కూడా రాజన్న బిడ్డే, తప్పకుండా షర్మిలకు రాజకీయంగా ఎదిగేటువంటి పరిస్థితులు కనపడతానే కూడా ఈరోజు మనం చూచే. మన అన్నకు పేపర్ ఇచ్చినా కదా తత్త నా నా అంటాడు. షర్మిల దగ్గర పేపర్ లేదు, మీడియా మిత్రులు ఉన్నారు. మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్నలకు అనర్గళంగా ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా సమాధానం చెప్తాంది. మరి నువ్వు ఎందుకు చెప్పలేకున్నావు? మన కథ ఏంది, మన మెహర్బానీలేంది, మన ఆర్భాటాలేంది? మనమేమో అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా చేర్చిమి. ఏ ఒక్కదానికైనా సరే షర్మిలమ్మ అడిగిన దానికి మనకు సమాధానం చెప్పేటువంటి ధమాకు ఉన్నదా? సమాధానం చెప్పేటువంటి ధైర్యం సాహసం చేస్తావా? మొన్న ఒక రోజు అనింది, ఏమనింది? జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజంతా నిజాలుగా మాట్లాడితే ఎక్కడే గాని ఏ నిమిషము ఏ గంటలోనైనా అబద్ధాలు లేకుండా పొద్దున్నే 10 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఈ 12 గంటల సమయంలో నిజాలుగా మాట్లాడినాడు అంటే శాశ్వతంగా జైల్లో ఉండేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది.
జగన్మోహన్ రెడ్డి ఒక్క పూట తన జీవితంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 10 వరకు అంటే 12 గంటలు అస్సలు ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా రోజంతా నిజాలే మాట్లాడితే జీవితకాలం ఇక జైల్లోనే ఉంటాడు అంటుంది అని షర్మిల గారు అన్నారు. షర్మిల గారికి మనం సమాధానం చెప్పలేకపోతున్నాం, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పకుండా నువ్వు బయటికి వెళ్ళి ప్రజల్ని ఏంటి కలిసేది అంటున్నాడు సీమరాజా. కరెక్టే అనిపిస్తుంది. వాళ్ళ నాయకుడిని ఆయన ప్రశ్నించే తీరు విధానం పర్ఫెక్ట్గా ఉంది.
ఎస్ సార్, కరెక్టే మీరు చెప్పిండేది కూడా దాంట్లో వాస్తవమే ఉంది. ఇంట గెలివి రచ్చ గెలవాలి అని, ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లెలైనటువంటి షర్మిల గారికి విభేదాలు ఉన్నమాట ఓపెన్గా ఒప్పుకున్నటువంటి విషయాలే. షర్మిల గారు అటు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు గర్గర్కా కహాని అని చెప్పేసి ఎవరింట్లో ఉండవు ఇవన్నీ సమస్యలు, అందరి ఇళ్లలో ఉంటాయని చెప్పేసి అంటున్నారు.
అవును, ఘర్ ఘర్కి కహానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
ఇప్పుడు సీమరాజా గారు ఏం చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో అంతర్గతంగా బాహ్యంగా కాకోకుండా ఏకంగా దేశాలు దాటిన విషయాలు కూడా ఆయన ప్రజలకు ఉన్నటువంటి వాస్తవాలు చెప్పే దాంట్లో ఆయన ఎప్పుడు ముందుంటారు ఆ పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. ఎనీహౌ సీమరాజా చెప్పినట్లు షర్మిల గారి ప్రశ్నలకైతే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది కదా సార్.
అవును, బయట ప్రజల్లోకి వచ్చే ముందు ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పాలి.
ఇప్పుడు గర్గర్కా కహాని అన్నారు, అందరి ఇళ్లల్లో చిన్నాయనను చంపుకుంటారా అని చెప్పేసి మొదటి ప్రశ్న వేశాడు. అది వాస్తవమే, అందరి ఇళ్లలో అయితే చంపుకోరు.
చంపుకోరు.
రెండోది ఏంది, అందరి ఇళ్లలో తల్లిని చెల్లెల్ని బజారుకి ఈడుస్తారా? ఈడవరు, అది అందరికీ తెలిసిన విషయమే.
సొంత తండ్రి మీద సిబిఐ కేసులు పెడతారా?
మూడో పాయింట్, సొంత తండ్రి మీదే సిబిఐ అంటే ఎఫ్ఐఆర్ పేరు నమోదు చేపించి చేయడం జరిగింది. మరి అందరి ఇళ్లలో తండ్రుల పేర్లు అలా చేస్తారని జరగదు. మరి నాలుగోది, చెల్లికి ఇవ్వాల్సిన వాటా తల్లికి ఇవ్వాల్సిన వాటాలో అందరు పిల్లలు సమానమన్న ఏదైతే నినాదం ఉందో, తల్లిదండ్రులకు అందరి పిల్లలు సమానమే ఏదైతే నినాదం ఉందో దానిని ఉల్లంఘించడము, అందరి ఇళ్లలో ఇవి జరగవు.
సమానం.
మరి ఇవన్నీ నాలుగు విషయాలు చెప్పిన తర్వాతనే ప్రజల్లోకి వెళ్తే, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళడం అనేది సబబది. అది సీమరాజా గారు చెప్పిన మాట దాంట్లో 100% వాస్తవం. నిన్న కూడా షర్మిల గారు ప్రెస్ మీట్లో పెట్టి కూడా చెప్పడం జరిగింది. ఏదో ఒక మేము చూశాను, మా చిన్నాయన మేము చంపుకుంటే తప్ప మా
అంటే సీమరాజు గారు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే తీరుని ఆవిడ ప్రస్తావించారు.
ఎస్ సార్, ఇప్పుడు సీమరాజా గారి ప్రస్థానం చూసుకుంటే
ఒకసారి వినిపించను అది కూడా.
వినిపించండి సార్.
ఓకే.
మొన్నెవరో నాకు ఒక మీమ్ చూపిస్తా ఉన్నారు. ఆ ఫోన్లో ఆ మీమ్ చూస్తే ఒకరు జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడుతున్నారు, మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని, మా చిన్నాన్న నేను చంపుకుంటా, నేను నరుక్కుంటా, మీకేంటి నష్టం, నా చెల్లి నేను నెత్తిన పెట్టుకుంటా, లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా మీకేంటి నష్టం? నా తల్లి కోర్టు కీడుస్తా మీకేంటి నష్టం? మా నాన్న సిబిఐ ఛార్జ్ షీట్లో చేరుస్తా మీకేంటి నష్టం? మా చిన్నాన్న, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నారు జగన్ రెడ్డి క్యారెక్టర్.
సీమరాజా గారు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే ప్రశ్నల్ని ఆవిడ కూడా ప్రస్తావించారు ఈ సందర్భంగా.
అంటే చూడండి సార్, అంటే ఏ స్థాయి వరకు వెళ్ళింది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా తను ఏ విధంగా అయితే పోరాడుతున్నాడు, తన పార్టీలో ఉన్నటువంటి లోపాలను నిరంతరం నాయకుడి దగ్గరికి వెళ్ళాలి ఆ విషయాలు అంటే అంత ఈజీ కాదు. అంటే మధ్యలో చాలా కోటరీలు ఉంటాయి, ఆ కోటరీ దాటుకొని ఇంకో కోటరీని దాటుకొని అంతవరకు పోవాలి అంటే కష్టం.
కష్టం.
ఆయన గతంలో రఘురామకృష్ణంరాజు గారు ఏ విధంగా అయితే మీడియాను రచ్చబండగా వేదికగా చేసుకొని ప్రజలకు నిరంతరం వాస్తవాలు చెప్పేవారు, అదేవిధంగా సీమరాజా కూడా అదే పంతాన్ని ఎంచుకొని ఒక వినూత్నమైన, అంటే మా అన్నను కాపాడుకోవాలి, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు నేను నిద్రపోను అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో జరుగుతున్నటువంటి లోపాలు ఎప్పటికప్పుడు సార్, ఎప్పటికప్పుడు ఈ ఏదో ఒక వారానికో లేదా అమావాస్యకో పౌర్ణమికో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసో లేకపోతే వీడియోలు చేసేసి అంబటి రాంబాబు లేకపోతే ఇంకోరో పేర్ని నానిలాగా పైనుంచి ఆదేశాలు వస్తేనే చేసే పని కాదు ఆయన.
అన్నకి మంచి విషయాలు చెప్తున్నాడు. అంబటి రాంబాబు లాగా కాదు, పేర్ని నాని కాదు. ఎస్
ప్రతిఫలం ఆశించకోకుండా, ఒక్క రూపాయి సొమ్ము తీసుకోకుండా తనకు తానుగా అభిమానంతో, నమ్మకంతో, జగనన్న మీద నమ్మకంతో, మరి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని ఒక తపనతో, తపస్సుతో నిరంతరం తను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ప్రజలకు అందుతున్నటువంటి సేవలో జరుగుతున్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ ఉన్న నిజాలు నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి సీమరాజా, వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పి ఆయనకు ఆయన చెప్పుకుంటూ ఒకవైపు నిజాలు అనేది ప్రజలకు వెలిబుచ్చుతూ ఉన్నారు.
ఎస్ ఎస్
మరి ఇదే మాట షర్మిలమ్మ గారు కూడా చెప్పడం జరిగింది.
ప్రోత్సహించడం జరిగింది.
మరి ఆమె అది తప్పు అని చెప్పట్లే అక్కడ.
చెప్పట్లా, కరెక్ట్. అవును.
షర్మిల గారు అంత మాట్లాడినప్పటికీ ఈ జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడేటువంటి వ్యక్తి తప్పు చేస్తున్నాడని ఎక్కడ అనట్లే. అంటే దాని అర్థం ఏంటి సార్?
ఎస్ ఎస్
వాస్తవాలు ముందు ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పి తర్వాత ప్రజలకు చెప్పాలనే దాంట్లో ఎటువంటి తప్పు లేదనేది షర్మిలమ్మ గారే చెప్పడం జరిగింది ఇండైరెక్ట్గా. మరి ఇప్పుడు ఏం సార్, అంటే సీమరాజా గారు కండువా వేసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీకి వేసినటువంటి సేవలు ఆ పార్టీ వాళ్ళు మరువలేనివి సార్. నిజంగా చెప్పాలి అంటే ఆయన నిరంతరం చేస్తున్నటువంటి శ్రమకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉపాధ్యక్షుడు పదవి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సార్. అంతటి స్థాయి వ్యక్తి.
కానీ ఆయన పడిన కష్టానికి పార్టీ నుంచి ప్రతిఫలం ఆయనకి సరిగ్గా దొరకట్లేదు, సరైన పదవి దక్కట్లేదు. ఆయన చెప్పిన మాటల్ని వినకుండా పార్టీని సర్వనాశనం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
సార్ సార్ ఒకవైపు రఘురామకృష్ణంరాజు గారిని కూడా గతంలో వెళ్ళి కలవడం జరిగింది. ఎవరు? సీమరాజా గారు. కలిసేసి ఏమని మాట్లాడాడు? అయ్యా నువ్వు కేసు పెట్టద్దు, మా అన్నను విత్డ్రా చేయి, A5లో మా అన్నని A3 పెట్టావు, మా అన్నను కొద్దిగా లైట్గా తీసుకో, ఎక్కువ కలపమాక, నీ కేసుల్లో ఎక్కువ బలంగా పెట్టమద్దు మా అన్న మీద అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడి చెప్పడం జరిగింది.
మాట్లాడు.
ఆయన పోస్ట్ కూడా పెట్టాడు.
అవును, పెట్టారు. అవును, సీమరాజా గారు
ఎవరు? సీమరాజా. మరి ఆయన అందరితో ఆగాడా? తర్వాత nara lokesh గారి దగ్గరికి వెళ్ళారు. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళేసి, అన్నా మీరు అయితే అయ్యారు, కూటమి ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చారు, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారిని మటుకు మీరు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పెట్టే పరిస్థితి తేవద్దండి, జైల్లో వేయకండి అని చెప్పేసి కూడా క్లియర్గా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది nara lokesh గారికి.
జైల్లో వేయకండి, ఓకే ఓకే.
సరే అందరితో ఆగాడా? మళ్ళా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసేసి అక్కడ కూడా వినతి పత్రం ఇచ్చేసి, మా అన్నను సార్ తండ్రి లేని బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఒకవైపు చెల్లెలు షర్మిలమ్మ గారు కూడా దూరం అయ్యారు, తల్లి దూరం అయ్యారు, మిత్రుడు ప్రశాంత్ కిషోర్ దూరం అయ్యారు, మీరు పెద్దలు ఎలాగో మీరు ఎలాగో అందరినీ క్షమించే క్షమాగుణం ఉన్నవారు, మిమ్మల్ని శత్రువును కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని కూడా క్షమించి వదిలేసినటువంటి గుణం ఉన్నవాళ్ళు, మా అన్న మాదిరిగా ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ 53 రోజులు అక్రమంగా జైల్లో నిర్బంధించలేదు. కాబట్టి పెద్దలు మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని మా అన్నను మటుకు కొద్దిగా జైల్లో వేయకోకుండా,
మా అన్న చేసిన దోపిడీలు దొంగతనాల్ని క్షమించి వదిలేయండి.
మా అన్న చేసిన ఏదైతే అతి మంచితనం అతి నిజాయితీతనంతో చేసినటువంటి పరిపాలన ఏదైతే ఆ పరిపాలనలో భాగంగా స్కాములు, అవినీతి, దోపిడీలు ఏవైతే చిట్టా ఉందో వాటి వరకు బయట పెట్టండి, నిజాలు బయట పెట్టండి, నేను కూడా అంగీకరిస్తా. మా పార్టీలో ఉన్నటువంటి లోపాలను, మా పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాలను నిరంతరం నేనే లోపాలను ఎత్తి చూపుతూ ఉంటాను, మా అన్నకు మేలు జరగాలని చెప్పేసి. అటువంటిది మీరు కూడా జస్ట్ లోపాలు ఎత్తి చూపండి, ఎక్కడ మా అన్నని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి, జైల్లో పెట్టకండి అని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన వినతి పత్రం ఇవ్వడం జరిగింది అనేది ఈ మాటలైనా ఆయన మీ ఏది యూట్యూబ్లోను ఫేస్బుక్లోను పెట్టడం జరిగింది.
జైల్లో పెట్టకండి, జరిగింది. కానీ రఘురామరాజు గారిని కలిసిన సందర్భంగా సీమరాజాకి రఘురామరాజు గారు తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి ఆహ్వానిస్తే లేదని సున్నితంగా తిరస్కరిస్తూ, మా అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తాను రాజుగారు, మీ కూటమి ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం మాత్రం నేను ఆపను, నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేప్పటికి మా అన్నే సీఎం, మాదే ప్రభుత్వం అని చెప్పి చెప్పారంట.
క్లియర్గా చెప్పడం జరిగింది సార్. సీమరాజా ఎవరికి? ట్రిపుల్ ఆర్ గారికి రఘురామకృష్ణరాజు క్లియర్గా చెప్పడం, మీరు ఆహ్వానించినారు, మీరు గతంలో మా పార్టీలో ఉన్నారు, మా పార్టీలో ఇబ్బందులు పాలైనారు, ప్రజలందరికీ తెలుసు, మళ్ళా ఉండి నుంచి మిమ్మల్ని గెలిపించుకున్నారు, సంతోషము, నన్ను ఆహ్వానించేందుకు కూడా సంతోషమే. కానీ మా అన్న మీద, మా అన్న పార్టీ నుంచి నేను ఎటువంటి ప్రతిఫలం ఆశించుకోకుండా మా అన్నను సీఎం చేసుకునేంత వరకు
నేను విశ్రమించను.
నా యొక్క ఈ తపస్సు ఆగదు.
మీరు కూడా అని ఎంతసేపు అన్న గురించి తపన తపస్సుతో భాగంలో ఆ నేపథ్యంలోనే మాట్లాడారు తప్ప ఎక్కడ పార్టీ మారాలనే ఉద్దేశం అయితే లేదు. ఇదే మాట షర్మిలమ్మ గారు అడిగినా కూడా మా పార్టీలోకి రా సీమరాజా అని అడిగినా కూడా ఆయన సున్నితంగా కాదు గట్టిగా తిరస్కరిస్తారు. నేను మా అన్న పార్టీ నుంచి నిజాలు నిర్భయంగా మాట్లాడాలి అంటే అది నా ఒక్కడి వల్లే అవుతుంది, ఇంకెవ్వడి వల్ల కాదు అని ఆయన షర్మిలమ్మ గారు కూడా ఈ సమాధానం ఇవ్వబోవచ్చేమో.
అవును, అంటే రాజన్న గారి బిడ్డ కదా షర్మిల గారు, ఆవిడ మాట కూడా వినరంటారా?
ఇప్పుడు సార్, ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారు పార్టీలోకి ఆహ్వానించారు, nara lokesh గారు కూడా ఖచ్చితంగా ఆహ్వానించుంటారేమో.
ఆహ్వానించి ఉంటారు. ఎస్
మరి నిజంగా ఆయన వెళ్ళాలి అనుకుంటే ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఎందుకు పోరాడుతున్నారు సార్? అంటే ఒక చిత్తశుద్ధి, అంతఃకరణ శుద్ధి, ఒక అభిమానము, నమ్మకము, ఒక మనిషిని ఆ ఉన్నత స్థాయిలో చూడాలని ఒక తపస్సు, ఒక తపన ఉంది కాబట్టి నిరంతరమైన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మామూలుగా అందరూ పొగిడేది ఎక్కువ సార్, భజన చేసేది ఎక్కువ.
ఎస్, భజన బ్యాచ్ ఎక్కువ ఉంటారు.
భజన బృందం ఏ పార్టీలో ఆ నాయకుడి చుట్టూ భజన బృందాలు ఉంటాయి. కానీ ఉన్నది ఉన్నట్లు తప్పుని ఎత్తి చూపేవాడే మిత్రుడు అని చెప్పారు సార్.
ఎస్, అవును.
భజన చేసేవాడు కాదు మిత్రుడు, తప్పుని ఎత్తి చూపేవాడే మిత్రుడు అన్నారు. మరి ఈరోజు సీమరాజాను నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నెత్తిని పెట్టుకోవాలి. నిజంగా సీమరాజా ఎత్తి చూపే లోపాలు కానీ సరిదిద్దుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పొద్దు అధికారం నుంచి దిగిపోయేవారా సార్?
నిజం, కరెక్ట్, వాస్తవం, 100%.
వాస్తవాలే కదా ఇవి. ఒక్కసారి ప్రజల్లో ఇలా జరుగుతుందని చెప్పి ఆ రోజే రియలైజ్ అయ్యి తప్పుని ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటే ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవారు, అదే విజయసాయి రెడ్డి మిగతా వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే మళ్ళీ పరిపాలించేవారు.
అవును.
మరి హ్యాపీగా సీమరాజాకు కూడా వీడియోలు చేసే భాగ్యం తప్పేది. మరి ఈరోజు ఆయనకి ఎంత శ్రమ పెడుతున్నారు సీమరాజాకు కూడా నిరంతరం ఆయన ప్రతిరోజు వీడియోలు చేయాలి సార్. ఏదో రకంగా ఆయన తపన తపస్సు చూస్తా అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కరుణ ఎప్పుడు లభిస్తుందో మరి ఏమో నాకైతే తెలియదు.
మరి సీమరాజా గారు షర్మిలమ్మకి సమాధానం చెప్పినాకే ప్రజల్లోకి వెళ్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తున్నారు.
ఒక రకంగా అది ఆ పార్టీకి మేలు చేసేదే సార్.
ఎస్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన అన్న దాంట్లో తప్పేముంది సార్? ఇంట్లో సమాధానం చెప్పి వెళ్తే రేపొద్దున బయట నుంచి వచ్చే సమాధానం మళ్ళీ నువ్వు ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పయ్యా అంటే అప్పుడు దానికి సమాధానం చెప్పే పరిస్థితి అయితే ఉంటుందిగా. మరి సీమరాజా చెప్పే దాంట్లో తప్పైతే లేదు కదా సార్.
సీమరాజా మాట వింటాడంటారా జగన్మోహన్ రెడ్డి?
చూడాలి సార్ మరి అది ఆయనకు ఆయన అన్నకు మధ్య ఏమేమి సంబంధాలు ఉన్నాయో. ఈయనేమో అంతర్జాతీయము, జగన్మోహన్ రెడ్డి గారేమో రాష్ట్రీయము. మరి అంతర్జాతీయము రాష్ట్రీయము కుదురుతుందా లేదనేది మనం వెయిట్ చేయాలి సార్.
వెయిట్ చేయాలంటారు.
అంతే.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.